అనంతకు నమస్కారం, నా పేరు రఘునాథ్. మనం వచ్చేసి సాయిరామ్ సీడ్ షాప్లో వెల్దుర్తిలో మేనేజర్ వర్క్ చేస్తున్నాం. ఈరోజు మేము ముందుకు రావడం విషయం ఏమన్నా అంటే మన కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం తోటచేడు గ్రామంలో ఉన్నామని. మన ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో రకరకాల విత్తనాల గురించి చెప్తున్నాం. ఈ రోజు స్పెషల్గా మన మొక్కజొన్న అంటే సిటీ సీడ్స్ కంపెనీ వారి రీవా ప్రోడక్ట్ ఎలా ఉంది, ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, నాటిన కాడ నుంచి మనకి కటింగ్ జరిగేంత వరకు ఎన్ని తల్లు పడాలి, ఏం ఫర్టిలైజర్ వేసుకోవాలి అనేది ఒకసారి రైతు మాటలు విందాం. అన్న అన్న నమస్తే రెడ్డి.
నమస్తే, నా పేరు సుదర్శన్ రెడ్డి, తొగర్చేడు గ్రామం.
ఏం పేరు రెడ్డి మీ పేరు? యా ఊరు రెడ్డిది?
ఇది
తోచల గ్రామం. మీరు వేసిన రకం ఏది Reddy?
Reeva double two five C T seeds వాళ్ళది.
Reeva double two five. Okay Reddy, ఎన్ని రోజుల పైన రెడ్డి ఇది?
ఇది నూట పదహైదు రోజులు, పై ఐదు రోజులు ఉంటే కటింగ్ అయిపోతుంది.
నూట పదిహేను రోజులు అయింది ఇప్పటికి.
నూట పదహైదు రోజులు అయింది.
ఇంకొక ఐదు రోజులు ఉంటే కటింగ్ అవుతుంది.
ఐదు ఆరు రోజులు కటింగ్ పెట్టేస్తుంది.
ఓకే, మొత్తం డ్రై అయిందా రెడ్డి?
మొత్తం డ్రై అయింది అవుతుంది.
ఓకే రెడ్డి, ఈ రీవా అనేది మీరు దాదాపు అంటే కూడా నాలుగు నెలలు దీంతో సావాసం చేసుకుంటూ వచ్చారు ఈ రోజు వరకు. ఒకసారి మీ మాటల్లో చెప్పండి రెడ్డి, ఏ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ విత్తనం వేసిన కాడ నుంచి ఈ రోజు వరకు ఏ మందులు కొట్టినారు, ఎన్ని తల్లు పెట్టుకున్నారు, ఎట్లా ఉందని చెప్పండి రెడ్డి.
ఇది వచ్చేసి విత్తనం నాటినాక స్ప్రే చేసినాం, ఒక నాలుగు సార్లు స్ప్రే చేసినాం పురుగుకి.
ఉమ్.
తర్వాత వచ్చేసి గుళికలు వేసినాం దాంట్లోకి, ఏవి అడ్వాంట్ అవ్వాలి గుళికలు వేసినాం దాంట్లోకి.
ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏముందంటే పది రోజులకు ఒక తడి, ఎనిమిది రోజులు పది రోజులు మన పొలం బట్టి, ఇది ఉసుక పొలం కాబట్టి కొంచెం తొందర పడుతుంది.
ఉమ్.
కొద్దిగా రేగడి పొలాలు అయితే పది నుంచి పదిహేను రోజులు పట్టుకొస్తాయి, కట్టుకోవచ్చు.
ఉమ్.
ఇంకా ఫర్టిలైజర్ అంటావా, ట్వంటీ ట్వంటీ ఫస్ట్ వేసినాం, ట్వంటీ Twenty urea.
ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ ఒక ఫస్ట్ పదహైదు రోజుల పైరాకి, నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ నెల పైరాకి ఇరవై పదహైదు పదహైదు ఇదే గ్రోమోర్ వాళ్ళది మూడు పదహైదు యూరియా. నా యాభై ఐదు రోజులకి జూన్ వచ్చే టైంలో మళ్ళీ ఒక మూడు పదహైదులు రెండు బస్తాలు, ఒక బస్తా యూరియా.
అంటే జూలై వెళ్ళక ముందుకు వేసుకోవాలా, వెళ్ళినాక వేసుకోవాలా?
స్టార్టింగ్ స్టార్టింగ్ జూన్ స్టార్టింగ్ అయ్యేటప్పుడు వేసుకోవాలి.
ఆ.
వేసుకుంటే గింజ ఆవటం వస్తుంది, కంకి బాగా వస్తుంది, పైర కూడా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడ నుంచి మనకు దాదాపుగా అంటే రెండు నెలల వరకు ఉంటుంది కాబట్టి నలుపు ఉంటుంది పైర, కంకి బాగా వస్తుంది, ఆవటం గింజ గింజ అవటం వస్తుంది.
ఉమ్. ఉమ్.
దాంట్లో పొటాష్ ఉంటుంది అనమాట మూడు పదహైదులో.
ఉమ్.
దాని నుంచి ఎక్కువ దాన్నే వాడతాం మేము.
ఉమ్. ప్రజెంట్ అన్న మనం నూట ఇరవై రోజుల పైర, నూట పది రోజుల పైర మీద ఉన్నాం. కంకి అనేది ఇలా ఉంది ప్రజెంట్.
కంకి ఇలా ఉంది,
ప్రజెంట్ తోటలోనే తింటున్నాం కంకి అనేది. గింజ అనేది కూడా డబ్బా పాటు ఉంది. బెండు బెండు చూపించండి.
బెండు బెండు చిన్నగా ఉంది, బెండు అంత మన రెండు రూపాయల బిల్లు అంతే ఉంది, చాలా బాగుంది.
ఆ. ఉమ్.
గింజ కూడా బాగా బాగా దెబ్బపాటు గింజ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మేము వేసిన నాలుగైదు వెరైటీల్లోనే ఈ వెరైటీ చాలా బాగుంది.
ఇప్పుడు ప్రజెంట్ వేసిన
ఇప్పుడు ప్రజెంట్ వేసిన దాంట్లో మేము నాలుగైదు వెరైటీలు వేసినాము.
ఉమ్.
ఆ వెరైటీలో రీవానే బాగుంది గింజ, గింజ కానీ కంకి కానీ సైజు కానీ చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
ఉమ్. దాదాపు అంటే రెడ్డి, నేను మీ ఊర్లో మీ కాడికి రాకుండా ముందుకు మిగతా రైతులను అడిగితే ఏమంటారంటే మొక్కజొన్న అంటే మా రెడ్లే సాగు చేసేది ఎక్కువ ఇక్కడ, దాదాపు అంటే పదిహేను నుంచి సాగు చేస్తున్నారు అన్నారు రెడ్డి. ఇప్పుడు మీరు పదిహేనులే కదా రెడ్డి సాగు చేయబట్టి,
మేము ఒక ఐదు సంవత్సరం, ఐదు ఆరో సంవత్సరం దగ్గర, ఆరో సంవత్సరం, ఐదు సంవత్సరం, ఐదు సంవత్సరం ఆరో సంవత్సరం
ఆరో సంవత్సరం. ఓకే రెడ్డి, ఇప్పుడు మీరు వేసినది ఇది ఏడో సంవత్సరం.
ఓకే, ఇది ఎట్లా ఉంది రెడ్డి?
చాలా బాగుంది. ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాలు వెరైటీ వేసుకుంటూ వస్తున్నాం కదా, ఈ వెరైటీ చాలా బాగుంది. తొందరగా వచ్చేటట్లుంది కొద్ది పైర కూడా కరెక్ట్ నూట ఇరవై రోజులకి కటింగ్ పడేటట్టుంది.
నూట ఇరవై రోజులకి
కొన్ని ఏమవుతాయంటే నూట ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒక పదహైదు రోజులు పది రోజులు వెయిట్ చేయాలి. కానీ ఇది ఏం జరుగుతుందంటే కరెక్ట్ వన్ వన్ ట్వంటీ డేస్కి కటింగ్ అయిపోతుంది కటింగ్ అయిపోతుంది చాలా తొందరగా వస్తుంది.
కటింగ్ అయిపోతుంది,
పైర బాగుంది, చాలా బాగుంది.
తొందరగా వస్తుంది.
నలుపు అట్లే ఉంటుంది, ఎక్కువ హైట్ పెరగదు, మీడియం సైజులో ఉంటుంది, చాలా బాగుంటుంది. కంకి అట్లే వస్తుంది, బాగా దంపు వస్తుంది కంకి, అన్ని విధాలా బాగుంది, అన్ని విధాలా బాగుంది.
అన్ని చాలా బాగుంది. ఓకే రెడ్డి, ఇప్పుడు వరుస అనేది ఇప్పుడు మీరే తీసి చేనులో తీసేయించారు కదా రెడ్డి, వరుస ఎన్ని ఉన్నాయి రెడ్డి?
పద్దెనిమిది ఇట్లా నలభై ఐదు గింజలు ఉన్నాయి, ఇట్లా పద్దెనిమిది వర్షాలు ఉన్నాయి చుట్టుకొలత పద్దెనిమిది వరుస నలభై ఐదు ఉన్నాయి.
పద్దెనిమిది చుట్టుకొలత పద్దెనిమిది ఉన్నాయి, వరుస నలభై ఐదు ఉన్నాయి. ఓకే రెడ్డి, ఇప్పుడు మనం తెంపింది గట్లకున్న కంకి తెంపినాం. ఇప్పుడు మీరు లోపల పోయి తెంపినా కూడా ఇదే కంకి ఉంటుంది అంటే గ్యారంటీ ఏం రెడ్డి, ఇదే తెంపితే ఇట్లా ఉంటుంది
లోపల పోయి తెంపినా ఇదే కంకి ఉంది. ఇలాగే గ్యారంటీ ఏమంటే ఎక్కడ ఈ సైడ్ నుంచి లాస్ట్ వరకు పోయినా ఎక్కడ పోయినా కంకి బాగా వచ్చింది. ఇది వేరే వేరే దాంట్లో బయట ఓ రకంగా ఉంటాయి, లోపల ఓ రకంగా ఉంటాయి, వేరే చేసినాం కదా.
కంకి
ఇది ఏం జరిగిందంటే ఈ సంవత్సరం ఫస్ట్ చేయడం ఇది. లోపల కూడా ఇట్లాగే వచ్చింది కంకి. ఇది లోపల కూడా ఇట్లాంటి ఇదే కంకి ఇట్లానే ఉంది కంకి.
లోపల ఇట్లా వచ్చింది.
మాకు అదే అనిపిస్తుంది ఇప్పుడు, ఎందుకంటే బయట సూనికి మాత్రం ఇట్లా కనపడుతున్నాయి అంటే లోపల పోయి చూస్తే లోపల కూడా అలాగనే ఉన్నాయి గింజలు, గింజలు అట్లే ఉన్నాయి, కంకి అట్లే ఉంది.
లోపల
చాలా బాగుంది పైరు అయితే చాలా బాగుంది.
రెడ్డి, దాదాపు అంటే కూడా మీ తోటల గ్రామంలో ఎనభై శాతం వరకు రీవా కంపెనీ వేసినారు, మిగతా ఇరవై శాతం వేరే కంపెనీలు వేసినారు.
అవును అవును
ఇప్పుడు రీవా అంటే ఇప్పుడు ఏ ఊరికైనా పొలాలు అనేవి రకరకాల పొలాలు ఉంటాయి, అన్ని పొలాలకు సూట్ అయింది రెడ్డి రకం.
అవును మెయింటెనెన్స్ కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ అంతా బాగుంది, చేసినట్టు అన్నీ బాగానే ఉన్నాయి. కొద్దిగా ఒకటి కొద్దిగా మెయింటెనెన్స్ సరిగ్గా ఇవ్వను, ఇట్లా పొలం బాగాలేకుండా కొద్ది మంది ఒకటి ఒక ఐదు ఆరు మంది ఒకటి కొద్దిగా బాగాలేవు, కానీ మిగతా అందరూ బాగున్నాయి, అందరూ బాగున్నాయి.
ఇది అందరూ బాగున్నాయి.
ప్రతి ఒక్కరు బాగానే చేసిన వాడు చేను బాగున్నాడు అయితే కంపల్సరీ బాగుంది, కంకి బాగుంది, అంతా బాగుంది, ఇదే బాగుంది అని చాలా చెప్తున్నారు వచ్చి, మాకే చెప్తున్నారు వచ్చి.
హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఇదే బాగుంది అంటారు.
ఎయిటీ పర్సెంట్ బాగుంది అన్నారు, ఒక twenty percent
Eighty percent twenty percent అది మన వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి ఉంటుందో లేకుంటే పొలం బట్టి వస్తుందో అది వాళ్ళ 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 మీద ఆధారపడి ఉంటుంది.
మెయింటెనెన్స్ పొలం బట్టి పొలం బట్టి వస్తుంది, ఆధారపడి ఉంటుంది.
ఓకే రెడ్డి, ఇప్పుడు మీరు ఎంత పొలం పెట్టారు రెడ్డి?
ఇది రివా డబల్ టూ ఫైవ్ వచ్చేసి నాలుగు ఎకరాలు పెట్టినాం ఇక్కడ, నాలుగు ఎకరాలు పెట్టినాము.
నాలుగు ఎకరాలు పెట్టారు. మీతో పాటు మీ అన్న వాళ్ళు కూడా పెట్టినారు
ఇక్కడ మొత్తం రివా అనేది దాదాపుగా అంటే ఇక్కడ ఒక పదహైదు ఇరవై ఎకరాల దాకా ఇదే లైన్లోనే ఇదే లైన్లోనే మళ్ళీ అవతల ఉంది కానీ ఈ లైన్లో ఒకటి మాత్రం ఇప్పుడు అంతా రేపు పద్దెనిమిది ఇరవై తేదీ కటింగ్ పడతాయి, మొత్తం కటింగ్ పడతాయి ఇక్కడ, మొత్తం కటింగ్ పడతాయి ఇక్కడ.
ఇదే లైన్లోనే మొత్తం కటింగ్ పడతాయి. ఓకే రెడ్డి, మీరు నూట ఇరవై రోజుల్లో కటింగ్ చేయాలనుకుంటున్నారు.
నూట ఇరవై రోజులు కటింగ్ చేయాలనుకున్నాం. ఆల్రెడీ అయిపోయింది, మీరు చూస్తే అర్థమవుతుంటుంది మీకు. ఇంకా వారం రోజులు కంపల్సరీ కిందగా అయిపోతుంది, డ్రై అయిపోతుంది, ఫుల్ డ్రై అయిపోతుంది, ఫుల్ డ్రై అయిపోతుంది.
ఫుల్ డ్రై అయిపోతుంది. ఓకే రెడ్డి, మీ టైం ఇచ్చినందుకు thanks Reddy.
Okay అండి.
అన్న, ఇది వచ్చేసి మన సిటీస్ కంపెనీ వాళ్ళు రీవా, ఇది ఎక్కడ దొరికింది రెడ్డి?
ఇది మన సాయిరామ్ సీడ్స్ వాళ్ళ వెల్దుర్తిలోనూ సాయిరామ్ సీడ్స్ షాప్లో దొరుకుతుంది అక్కడ.
అన్న, ఇది వచ్చేసి కరెక్ట్ మనం నూట పది రోజుల పైర మీద ఉన్నాం. కరెక్ట్ పదిహేడో తారీఖు మనం ఇది రెండు వందల మందితో ఫీల్డ్ చేస్తున్నాం. ఇదే ఊర్లో ఇదే రైతన్న చేనులోనే మనం ఫీల్డ్ జరుపుతున్నాము. ఆల్రెడీ మన యూట్యూబ్లో ఇదే పైర మీద మనం ఎప్పుడు తొంభై రోజుల పైర మీద అప్లోడ్ చేసినాం వీడియో ఆల్రెడీ. అప్పటికి ఇప్పటికి దాదాపు అంటే ఇరవై రోజులు మనం మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ వీడియో తీసుకుంటున్నాము. ఆ ఈ ఇరవై రోజులకి మనకి ఏం డిఫరెన్స్ ఉంది, ఏమి ఉందో లేదు అనేది ఖచ్చితంగా మీరు వాచ్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్న. మీ పూర్తి వివరాలను మన కామెంట్లో తెలుపండి అన్న. Thanks Reddy.
Thanks.